హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి తెలంగాణ ఆసరా పెన్షన్ల పైన చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి తెలంగాణ ఆసరా పెన్షన్లు మరి సోషల్ ఆడిట్ అయితే చేస్తున్నారు, వెరిఫికేషన్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేసి పెన్షన్లు అనర్హతుల పెన్షన్లు అయితే ఏరివేత జరుగుతుంది. పెన్షన్లు వాళ్ళ పెన్షన్లు అయితే కట్ చేస్తున్నారు. అనర్హులు ఎవరంటే మరి వివరాలు తెలుసుకుందాం, అర్థమయ్యేటట్టు క్లియర్ గా చెప్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సంక్షేమ పథకాలు, రాజకీయాల పైన విశ్లేషణ అన్ని ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ చెప్తా ఉంటాను. మరి వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్తే మన అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెన్షన్లు అయితే కట్ చేస్తున్నారు. అనర్హులు ఎవరంటే మరి వీళ్ళు మన వృద్ధాప్య పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే చనిపోతారు కదా, చనిపోయి ఉండి కూడా బ్యాంకులలో వాళ్ళకి పెన్షన్లు బ్యాంకులలో పడతాయి కదా, వాళ్ళు అట్నే కంటిన్యూగా తీసుకుంటున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏటీఎం ద్వారానో ఏదో విధంగా. అట్లాంటి చాలా ఉన్నాయి. అట్లాంటి కంప్లైంట్లు కూడా వచ్చినాయి అనమాట. వాటి ఏరువేత ఒకటి. మరి ఇంకోటి వికలాంగులది కూడా మనకి సదరం సర్టిఫికేట్ లో 70%, 70% పైన ఉంటేనే పెన్షన్లకి అర్హులు అనమాట. ఆ సదరం సర్టిఫికేట్ లో డాక్టర్లతో చర్చించి వైకల్యం లేకుండా చాలా మంది చేపించుకున్నారు. ఈ విధంగా వాళ్ళే కూడా కట్ చేయబోతున్నారు చెక్ చేసి ఎంక్వైరీ చేసి. మరి అదే విధంగా ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తుల కుటుంబంలో కూడా పెన్షన్ పొందుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవి చాలా ఉన్నాయి. ఇట్లా అక్రమ పెన్షన్దారులు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ కట్ చేస్తేనే నెక్స్ట్ పెన్షన్స్ కొత్త పెన్షన్లకు వెళ్తారు అనమాట. కొత్త పెన్షన్లు వేయడానికి రెడీ చేస్తారు కదా, ఇవన్నీ కట్ చేసిన తర్వాత కొత్త పెన్షన్లు యాడ్ చేస్తారు, కొత్త పెన్షన్లు ఇస్తారనమాట. అయితే ఇంకోది భూమి, ల్యాండ్, గ్రామాలలో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళకి గ్రామాలలో ల్యాండ్ అయితే తరి భూమి అంటే 3 ఎకరాలు మించకూడదు. మరి కృషికి అయితే 7.5 ఎకరాలు మించకూడదు. అట్లాంటి ల్యాండ్ ఎక్కువ 15, 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళు కూడా పెన్షన్లు పొందుతున్నారు. దీనిపైన కంప్లీట్ వాళ్ళవి కూడా కట్ చేయబోతున్నారు. మరి లబ్ధిదారులు, నిజంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హత ఉన్న వాళ్ళు, వాళ్ళకైతే భయం ఏం లేదు, వాళ్ళకి ఏం కట్ చేయరు, వాళ్ళకి అదే విధంగా వాళ్ళకి భయం అవసరం లేదు. ఇంకెవరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి 4 వీలర్స్, 4 కారు, ఇన్కమ్ కూడా 2 lakhs పైన. మరి ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారంగా అయితే మరి 1,50,000 గ్రామాలలో, పట్టణాలలో అయితే 2 లక్షలు మించకూడదు కదా. అట్లా మించిన వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అవిటి కూడా చెక్ చేస్తారు. మరి కారు ఉన్నా ఇట్లా బంగ్లా ఉన్నా వాళ్ళకు కూడా పెన్షన్లు కట్ చేయబోతున్నారు. మరి అర్హత మరి పెన్షన్లు ఇంకోటి ఆధార్ కార్డు పైన కూడా ఏజ్ ఎక్కువ ఇప్పించుకొని ఉన్నాయి, కొన్ని పెన్షన్లు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లాంటివి చాలా ఉన్నాయి. వాళ్ళకి అవసరం ఏజ్ రాకుండా పెన్షన్లు పొందుతున్నారు. 57 ఏళ్ళు దాటక ముందు కూడా పెన్షన్లు పొందుతున్నారు, వాళ్ళే కట్ చేయబోతున్నారు. మరి ఇలాంటి అర్హత ఉన్న వాళ్ళు డాక్యుమెంట్స్ ఏవైతే రెడీ పెట్టుకొని మీ గ్రామాలలో అయితే గ్రామ పంచాయతీకి అయితే వస్తారు ఆఫీసర్, లేకుంటే ఇంటింటికి కూడా రావచ్చు. మరి ఎంపీడీ ఆఫీస్కి అయినా రావచ్చు, ఫోన్ అయితే వస్తుంది. మరి పట్టణాలు అయితే మున్సిపల్ ఆఫీస్కి, మరి అక్కడ ఏరియాకి దగ్గరకు రావచ్చు, ఫోన్ వస్తుందంట. మరి ఇలాంటి ఎక్కడ వస్తారు, ఎక్కడికి వస్తారు అనే సమాచారం క్లారిటీ లేదు. వస్తారు, ఖచ్చితంగా వచ్చి ఎంక్వైరీ చేస్తారు. మరి మనకు కావాల్సిన ఆధార్ కార్డు, వృద్ధాప్య పెన్షన్ అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మరి మనకి గ్రామాల్లో అయితే ల్యాండ్ పాస్బుక్ ఇవి దగ్గర పెట్టుకోవాలి. మరి వికలాంగులు అయితే వాళ్ళ సదరం సర్టిఫికేట్స్, వితంతులు అయితే వాళ్ళ డెత్ సర్టిఫికేట్, వాళ్ళ భర్తలు చనిపోయి ఉంటాయి వాళ్ళ డెత్ సర్టిఫికేట్స్, మరి ఇలాంటి పెట్టుకుని దగ్గర పెట్టుకొని ఉండాలి. మరి మనం కొత్త పెన్షన్ రావాలంటే ఇవన్నీ ఏరవేత అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఇలాంటి పథకాల పైన మరి కరెక్ట్ అప్డేట్స్ చెప్తూ ఉంటాను. ఆసరా పెన్షన్ పైన ఇలాంటి అప్డేట్స్ వచ్చినా చెప్తూ ఉంటాను. మరి సంక్షేమ పథకాలు ఏవైనా, మరి రాజకీయాలపైన విశ్లేషణ సామాన్యులకు అర్థమయ్యేటట్టు మరి ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఉంటాను. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు కూడా చెప్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. Thank you.